హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ vlog మా చిన్నన్నయ్య కొత్త ఇల్లు దర్వాజా ఎత్తే కార్యక్రమం షేర్ చేసుకున్నా కదా, దాని కంటిన్యూషన్ ఈ vlog. అక్క నేను పిల్లలైతే ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఆయన మా బావ కలిసి హన్మకొండ వెళ్ళిళ్ళు అనమాట. ఇన్వర్టర్ ఏదో రిపేర్ ఉన్నదంటే ఆ వర్క్ మీద వెళ్ళిళ్ళు. మేమైతే ఇప్పుడు చేను దగ్గరికి వెళ్తాము. మా పెద్ద వదిన చేను దగ్గరే ఉన్నది. ఇంకా వెళ్ళి ఏం చేస్తామనేది ఇంకా ఈ vlogలో ఉంటుంది, చూసేయండి. ఆల్రెడీ అక్క హని రోడ్ పైకి వచ్చేసిళ్ళు. ఇంకా పిల్లలు బండి మీద వస్తామని చెప్తే వద్దు నడుచుకుంటూనే వెళ్దాం, మళ్ళీ లోపల వరకు రాదు బైక్ అని చెప్పిండు అనమాట. అందుకోసమని ఇంకా అందరం నడుచుకుంటూ స్టార్ట్ అయినాము. మంచిగా నడిస్తే ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చు, అంత దగ్గర ఉంటాయి చేన్లు అయితే. ఇంకా మా వాడ చివరికి వచ్చేసినాం. ఇటు సైడ్ రాకైతే చాలా రోజులు అవుతుంది అసలు. ఒకప్పుడు ఈ ఏరియా మొత్తం తిరుక్కుంటూ ఆడుకునే వాళ్ళము. ఇక్కడికి వచ్చేసరికి ఇల్లులన్నీ చేంజెస్ అయినాయి, అంత కొత్తగా కనిపించింది. లాస్ట్ ఇయర్ ఈ చెట్టు దగ్గరికి వచ్చి మేము నేరేడు పళ్ళు తెంపుకున్నాము. అన్నయ్య ఒక చిన్న కవర్ నిండా అంటే ఒక టూ కేజెస్ వరకు తెంపించిండు మాకైతే. హ్యాపీగా ఎంజాయ్ చేసినాం లాస్ట్ ఇయర్ అయితే. ఇంకా అదే గుర్తు చేస్తాను అహానికి. చూడండి ఇల్లులు పక్కనే పొలాలు, చూడగానే అంటే మార్నింగ్ లేచి చూడగానే మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది అసలు. ఈ ఏరియా వరకు మేము ఆడుకోవడానికి వచ్చేటోళ్ళం అప్పుడప్పుడు అయితే. ఇంకా ఇక్కడ మీకు చెప్తున్నా,
అక్కడ నుంచి ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఓ ఈత పళ్ళు తెంపుకొని పోయేది.
అవును.
ఇంకొకటి గిటు కూడా ఉండే కానీ ఇటు సైడ్ లేవు.
అవి అక్కన
ఉన్నది అయితే చెట్టు? అరే రైటే, అది అది చచ్చిపోయింది.
చచ్చిపోయిన చెట్టు.
ఒకటే మొన్నే ఉన్నది.
చిన్నప్పటి స్వీట్ మెమరీస్ అంటే అట్లుంటాయి
ఆ.
మా లక్ ఏంటంటే అక్కడ పోయినాం మేము టైర్ ఎక్కినాం.
అన్నమాట. మనం ఇట్లా వెళ్ళినప్పుడు ఆ మూమెంట్స్ అన్నీ మనకు ఒకటేసారిగా రివైండ్ అవుతూ ఉంటాయి.
ఆ టైర్ ఇంకో టైర్ మొత్తం బురదలో పడ్డది.
ఇక్కడికి వచ్చి ఒక చిన్న రాయితోని పైనకి విసిరేసి ఆ ఐదారు ఈత పళ్ళు కింద పన్నా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది.
దానికి ఏమో బండికి. మమ్మీ అదా.
మళ్ళీ ఎన్ని వస్తే అన్నీ షేర్ చేసుకునేది అనమాట వెళ్ళిన ఫ్రెండ్స్ అందరం కలిసి. ఎంతైనా ఆ స్వీట్ మెమరీస్ అసలు వేరే లెవెల్, గుర్తు చేసుకుంటే మస్తు సంతోషంగా అనిపిస్తుంది. ఈ పక్కన ఉన్నదంతా సొరకాయ తోట, ఇది మాకు తెలిసిన అన్నయ్య వాళ్ళ తోట అనమాట ఇది. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఒక అందమైన సూర్యాస్తమం సమయంలో వెళ్ళినాం మేమైతే, భలే ఉంది. ఇక మామూలు క్రియేటివిటీ వాడతలేరు చిన్నన్నయ్య కొడుకు ఇంకా అక్క కొడుకు ఇద్దరు కలిసి కాసేపు అట్లా వీడియోస్ తీసిళ్ళు. అందులో ఇది బెస్ట్గా ఉన్నదని షేర్ చేసిన. ఇదైతే మా సొంత చేను కాదు, అంటే ఇది కౌలుకి చేస్తారు అన్నయ్య వాళ్ళు, సొంతదేమో అటు సైడ్ ఉంటుంది. దీంట్లో మొత్తం టమాటా చేను వేసిళ్ళు అనమాట. టమాటా రైతులకు ఒకటే బాధ, వస్తేనేమో లాభం వస్తుంది, లేదంటేనేమో చాలా నష్టం వస్తుంది. ఇక్కడ టమాటా రేటు లేదంట అప్పుడు, అందుకోసమనే తెంపడం మానేసిళ్ళు. టమాటాలు తెంపక ఎప్పటికప్పుడు తెంపుతేనేమో తోట మొత్తం నీట్గా ఉంటుందంట. రేట్ లేదు అంటే తెంపిన కూలీలు కూడా రావట్లేదంట డబ్బులు. ఇంకా వదిన వీలున్నప్పుడు కొన్ని కొన్ని తెంపుకుంటూ సేల్ చేస్తారనమాట. అట్లా సరిగా తెంపకపోయేసరికి ఆ టమాటాలు పండు వండి కొంచెం దోమ లాంటిది స్ప్రెడ్ అయ్యి మిగతా కాయలకు కూడా పురుగులు సోకడం అట్లాంటివి జరిగింది. అట్లా చేను నిండా టమాటాలే ఉన్నాయి, ఇంకా డబ్బులేమో రావట్లేదు. ఇట్లుంటుంది అనమాట. దీన్ని అతివృష్టి అంటాం. ఒక్కోసారేమో పంట కాయక మనకు ఏమంటారు లాభం రాదు. పంట కాసినా కూడా లాభం లేని పరిస్థితి ఇప్పుడైతే. ఇక్కడైతే ఇంకా మేము ఈ టమాటాలు ఎండబెట్టి పచ్చడి చేస్తాం కదా, నిల్వ పచ్చడి, అది చేసుకుందామని టమాటాలు తెంపుకుంటాను. ఆల్రెడీ తెంపిన టమాటాలు ఉన్నాయి, కానీ ఇట్లయితే మనం చెట్టు పైనుంచి వెళ్ళి మనకు నచ్చిన కాయలు సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అని ట్రై చేసినాం. కానీ చాలా టైం పట్టింది, ఎందుకంటే చాలా పురుగులు ఉన్న టమాటాలు ఉన్నాయన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఏలొస్తాను ఏలకుందా
ఫైనల్లీ ఇంకా అక్క నేను ఇద్దరం కలిసి కొన్ని కొన్ని అయితే తెంపుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళే టైము అని అనుకున్నాం, కానీ చాలాసేపు ఉన్నాము ఇక్కడనే, మొత్తం మసక మసక చీకటి అయిపోయింది, అంతసేపు ఉన్నాం అనమాట.
దూరంగా నీకు కొంచెం లైట్గానే ఉన్నాయి నా.
ఇక ఇక్కడ కాసేపు పిల్లలు ఆడుకున్నారు, ఫొటోస్ వీడియోస్ అదంతా జరిగింది సెక్షన్ అయితే. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసినాము. ఒక రెండు మూడు కంకులు ఉండే, స్టవ్ పైనే కాల్చి ఇచ్చింది హనీ ప్రిన్సీ కోసం. టైం పాస్కి ఏం తింటే లేదని చెప్పిన కదా, కొంచెం ఫీవర్ వచ్చింది, నిద్ర లేదు, డల్గా ఉందని చెప్పిన కదా. ఇంకా ఆమెకు కంకి అంటే చాలా ఇష్టం అనమాట. అట్లా కాల్చి ఇవ్వగానే ఇంకా తింటుంది. అక్క దగ్గరనైతే ఇంకా మంచిగా అలవాటు అయిపోయింది ప్రిన్సీ. పెద్ద మమ్మీ అనగానే మంచిగా ఒళ్ళో కూర్చొని ఇంకా ఏం చెప్తే అది వింటది. ఇక్కడ తినిపిస్తా అంటే ఇంకా హ్యాపీగా వాళ్ళ అన్నయ్యతో ఆడుకుంటూ తింటుంది. వీళ్ళు హన్మకొండకి వెళ్ళాలని చెప్పిన కదా, మా బావ ఉన్ను ఈయన కలిసి ఇంకా ఈవినింగ్ అయితే వచ్చేసిళ్ళు. ప్రిన్స్కి అయితే ఇక్కడ దోశ తినిపిస్తాను. ఇంకా మా కోసం డిన్నర్లోకి టమాటా చారు చేస్తుంది వదిన అయితే. అమ్మ వదిన కలిసి ఇద్దరు కలిసి చేస్తారు. అప్పటి వరకు చేను దగ్గరనే బిజీ బిజీ ఉండొచ్చింది కదా, ఇంకా లేట్ అయింది వంట అయితే. అయినా వాళ్ళు వచ్చేసరికి ఇంకా ఆల్మోస్ట్ అదే టైం అయిపోయింది. ఇక్కడైతే ఇంకా మా నాన్నతో మాట్లాడతారనమాట బావ అనిల్ కలిసి. ఇంకా డిన్నర్ చేసేసి మేమైతే పడుకున్నాం. కానీ అక్క వాళ్ళు ఉండలేదు, వెళ్ళిపోయిళ్ళు. ఎంత ఉండమన్నా ఉండలేదు. అమ్మ వాళ్ళని వెళ్ళి కలిసి కాసేపు మాట్లాడాలి, మార్నింగ్ నుండి వచ్చి ఇటే ఉన్నా అని చెప్పింది. అంటే దర్వాజా ఎత్తే ప్రోగ్రామ్ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అవుతుంది అని అనుకున్నదంట. ఇంకా ఎప్పుడు వస్తాడా అయ్యగారు అప్పుడు వెళ్దాం, అయిపోయిన తర్వాత వెళ్దాం అని అనుకున్నదంట. ఇంకా అయ్యగారు వచ్చేసరికి లేట్ అయింది. లేట్ అయిన తర్వాత లంచ్ చేసి ఇటు వచ్చేసినాం, ఇంకా ఇటే ఉన్నాం అనమాట. సరే అని అక్క అటు వెళ్ళింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళేటప్పుడు అన్నయ్య కొత్తింటి దగ్గరే ఉంటే ఇంకా బాయ్ చెప్పేసి వెళ్తాము. వెదర్ అయితే మంచి కూల్గా ఉన్నది. పిల్లలు అయితే నిద్రలో ఉన్నారు. వాళ్ళని డైరెక్ట్ బెడ్ మీద నుంచి తీసుకొచ్చి కార్లో వేసి పడేసినాం అంతే. ఇంకా కాసేపు అయినాక పిల్లలు ఇద్దరు పడుకున్నారు, పరకాలు వెళ్ళే వరకు లేవలేదు. సో ఫ్రెండ్స్, ఇది vlog. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినట్టయితే vlog నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. మరొక మంచి vlog మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.